నమస్తే అండి. ఈరోజు వీడియోలో నేల మీద కొన్ని కూరగాయ పాదులు పెట్టుకున్నాం కదా, వాటి అప్డేట్ని చూపిస్తూ, నేల మీద మనం పాదులు అవి పెట్టుకున్నప్పుడు ఎక్కువగా పందికొక్కులు అలా వచ్చి పాడు చేస్తాయి కదా, అలా రాకుండా పందికొక్కుల నుంచి పాదుల్ని కాపాడుకోవటానికి కొన్ని పద్ధతులను కూడా ఫాలో అవుతున్నామండి. ఈరోజు వీడియోలో మీరు వాటిని తెలుసుకోవచ్చు అనమాట. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే పర్మనెంట్గా ఉండే కొన్ని పాదులు ఉంటాయి కదా, వాటిని మీకు నేల అందుబాటులో ఉంటే భూమి మీద అంటే నేల మీద వేసుకున్నారనుకోండి, ఇంకా పర్మనెంట్గా సంవత్సరం అంతా కూడా కాపునిచ్చే పాదుల్లో నేను ఇక్కడ దొండపాదు వేసానండి. రీసెంట్గానే వేసాను, రెండు నెలలు అలా అవుతుంది అనుకుంటే ఇది వేసి చాలా మంచిగా కాపు అనేది స్టార్ట్ అయింది. దొండలో చాలా రకాల వెరైటీలు ఉంటాయి కదా, మనకి నచ్చిన వెరైటీ దొండపాదు నుంచి ముదురు కొమ్మల్ని సెలెక్ట్ చేసుకుని చక్కగా నేల మీద పెట్టేసుకున్నాం అనుకోండి, కొమ్మను పెట్టిన ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే తీగలు రావటం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. చక్కగా అంటే హైబ్రిడ్ వెరైటీలు, నాటు వెరైటీలు అలా ఉంటాయి దొండపాదులో. ఇది వచ్చేసి పెన్సిల్ దొండండి, చాలా మంచిగా కాపు అనేది వస్తుంది. నిన్నే హార్వెస్ట్ చేసాము. నెక్స్ట్ అంటే ఏంటంటే ఇక్కడ చూసారా, పాదుకి చుట్టూరు ఆయిల్ డబ్బాని కట్ చేసి పెట్టాము. ఎందుకంటే మనకి నేల మీద ఎంత ఏమంటారు ఎక్కువ రోజులు ఉన్న ముదురు పాదైనా కూడా పందికొక్కు వచ్చి రోజు తవ్వేస్తుంది అనుకోండి మొదలన, ఆ పాదు ఇంకా ఎక్కువగా సర్వైవ్ అవ్వదన్నమాట, పాడైపోతుంది, అన్హెల్దీగా అయిపోయి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలా బీరపాదులు చాలాసార్లు పూత పింద స్టార్ట్ అయ్యి కాపులు తీసుకునే పాదులను కూడా పందికొక్కు అలా తవ్వేయటం వల్ల ఆ పాదులు సడన్గా చనిపోయాయండి, వేరేది కదిలిపోయి. ఆ ప్రాబ్లం లేకుండా కట్ చేసేసి ఆయిల్ డబ్బాని ఇదిగోండి ఇక్కడ ఇటువైపు ఓపెన్ ఉంది చూసారా, మొత్తం ఇలా కట్ చేసేసి ఇలా రౌండ్గా పెట్టేసామన్నమాట. మనం కావాలనుకుంటే దీనికి చుట్టూరు తాడు కూడా కట్టేసుకోవచ్చు. ఇది బాగా వర్కౌట్ అయిందండి. నేల మీద ఉండేవి అంటే మందు కూడా పెట్టుకోవచ్చు, కానీ డైలీ చాలా ఉంటాయి కాబట్టి పందికొక్కులు మనం డైలీ చూసుకుని గార్డెన్లోకి వస్తుందనే టైంలో పెట్టుకుంటే పర్వాలేదు. లేదంటే ఒక్కొక్కసారి మిస్ అయినా ఒక్కరోజు వచ్చి పాడు చేసినా ఇంకా పాదులు పోతాయి కాబట్టి పాదు ఎదిగి తీగలు రావటం స్టార్ట్ అవుతుంది అనే టైంలో ఇలా ఏదైనా డబ్బాని చక్కగా దాని చుట్టూరు పెట్టేసామనుకోండి, చక్కగా వర్కౌట్ అయిందనమాట ఈ పద్ధతి. మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఆయిల్ డబ్బానే కాకుండా ఏమైనా ప్లాస్టిక్ వాటర్ క్యాన్లు అలాంటివి కూడా మనం కట్ చేసి పెట్టుకోవచ్చు. దొండపాదుకైతే ఇలా సెట్ చేసేసాము. నెక్స్ట్ ఇటువైపున బీరపాదులు పెట్టాము. రెండు పాదులు పెట్టామండి పక్క పక్కన. రెండు పాదులకి కూడా చూసారా, అయితే బాగా ఎదుగుతాయా ఎండది తగులుతుందా అనే డౌట్ రావచ్చు. ప్రాబ్లం ఏమి ఉండదండి. తీగలు రావటం స్టార్ట్ అయిన తర్వాత ఇబ్బంది ఏమి ఉండదు. కింద ఉండే ఆకులన్నీ కూడా మనం రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. కింద ఉండేవన్నీ కూడా ఒకసారి డబ్బా తీసేసి మళ్ళీ ఆకులన్నీ రిమూవ్ చేసేసుకుని మనం ఎరువులు అవి వేసుకునేటప్పుడు కూడా కొంచెం ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి, ఆయిల్ క్యాన్కి పై పార్ట్ కింద పార్ట్ కూడా తీసేసి పక్కన ఒక పక్క కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఈ మొదలు నుండే ఆకులన్నీ కూడా ఇలా రిమూవ్ చేసేసుకుంటే చక్కగా గాలాడద్దు అనమాట పాదు. ప్రాబ్లం ఏమి ఉండదండి. చాలా బాగా వర్కౌట్ అయింది. పందికొక్క అలా వచ్చినా కూడా వీటి జోలికి వెళ్ళట్లేదు. ఇంకా ఆల్రెడీ ఇక్కడ బలం అది ఉంది కాబట్టి నేను ఎరువులు అవి వేయట్లేదు. ఒక పది రోజులు ఆగిన తర్వాత వేద్దాం. మళ్ళీ అలా తీసి పెట్టేసుకోవటమే. కావాలంటే కదిలిపోతుంది అనుకుంటే దీని చుట్టూరు తాడు కట్టుకుంటే సరిపోతుంది. సేమ్ ఆ పాదుకు కూడా అంతే. పూత రావటానికి రెడీగా ఉందండి బీరపాదు, చాలా బాగా పెరుగుతుంది. నెక్స్ట్ ఇటువైపు మళ్ళీ కొత్తగా పాదులు పెట్టాం కదా మొన్న విత్తనాలు, వీడియోలో కూడా నేను చూపించాను. ఇది వచ్చేసి కొత్తగా పెట్టుకున్న బీరపాదు. తీగలు రావటం స్టార్ట్ అవుతుంది కదా, ఇక వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలి. ఇది ఆనపాదండి. చూసారా, ఆకుని ఒక రకం పురుగులు అనమాట పాడు చేసేస్తున్నాయి. మనం నీమ్ ఆయిల్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవాలండి. నెక్స్ట్ పెస్టిసైడ్ని మనం ఆర్గానిక్గా తయారు చేసుకుని నీమ్ ఆయిల్ కానీ లేదా కుంకుడుకాయ రసం అలా మనం స్ప్రేలు చేద్దాం. నెక్స్ట్ ఇది కూడా బీరపాదే, చాలా హెల్తీగా ఉంది చూసారా. అంటే ఇంక ఇవి తీగలు రాలేదు కాబట్టి నేను ఆయిల్ డబ్బాలు అలా ప్లాస్టిక్ ఏవైనా మనం కంటైనర్స్ని బోర్లించి పెట్టేసుకోవచ్చు అనమాట. నేను తీగలు రాలేదు, కొంచెం నాలుగు రోజులు ఆగిన తర్వాత, అంటే ఎండది తగలాలి కదా, పాదు కొంచెం పైకి వచ్చింది అనుకోండి ఇంకా ప్రాబ్లం ఉండదు అనమాట. మనం అలా ఆయిల్ డబ్బాని కట్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి సొరపాదు, సొరకాయలు పొడవు సొరకాయలదండి. ఇది ఒక విత్తనమే వచ్చింది. నెక్స్ట్ ఇటువైపు కాకరపాదు అనమాట. కూడా మూడు విత్తనాల వరకు జర్మినేట్ అయ్యాయి. తీగలు రావటం స్టార్ట్ అయింది. అలాగే ఇక్కడ మడుల్లాగా తీసి బెండ విత్తనాలు పెట్టామండి మధ్య మధ్యలో. పందికొక్కు వచ్చి మధ్య మధ్యలో అక్కడక్కడ పాడు చేసింది కానీ చూసారా బెండ బెండ మొక్కలు విడవిడంగా. మనం కావాలనుకుంటే మధ్య మధ్యలో ఆకుకూరలు కూడా పోసుకోవచ్చు అనమాట. కొంచెం ఈ పాదులు కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అప్పుడు పోద్దాం అని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను. ఈ మడుల్లో కొంచెం కొంచెంగా మనం ఆకుకూరల్ని బ్యాచ్లు బ్యాచ్లుగా కూడా వేసుకోవచ్చు అనమాట. చిన్న ప్లేస్ ఉన్నా కూడా మనం ప్లాన్ ప్రకారం పాదుల్ని అలాగే కూరగాయ మొక్కల్ని పెట్టుకుని మధ్య మధ్యలో ఆకుకూరల్ని పెంచుకుంటూ చిన్న ప్లేస్ని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఈ ప్లేస్ వరకు మేము ఇలా సెట్ చేసాము. ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులకి ఈ ఈ ప్లేస్ అంతా కూడా ఇంకా గ్రీన్గా మారిపోతుంది అనమాట. ఆల్రెడీ దొండపాదు అటువైపు బయట బయట వైపు నుంచి కాకరపాదు పడి మొలిచిందండి. చాలా బాగా కాపు అనేది రావటం స్టార్ట్ అయిందనమాట. చూసారా ఎంత పెందో. నిన్నే కాకరకాయల్ని హార్వెస్ట్ కూడా చేసాము. ఇదిగోండి మళ్ళీ హార్వెస్ట్కి చాలా బాగా వస్తాయి అన్నమాట కాకరకాయలు.
ఇక్కడ కాకరపాదు కూడా కాపుకొచ్చిన కాకరపాదు కూడా సెట్ అయిందనమాట. అటువైపున నేను మీకు చూపిస్తాను నేల మీద. బయట కొంచెం నేల ఉంటే అది కూడా లాస్ట్ టైం వంగ మొక్కలు అవి వేసాను, కానీ ఆ పాత వంగ మొక్కలన్నీ కూడా తీసేసాను. తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు వేసామన్నమాట. చూసారా, ఇదిగోండి ఇప్పుడు నేను కాకరపాదు చూపించాను కదా, ఇదిగోండి దానంతటికి అదే పడి మొలిచింది. ప్రత్యేకంగా అస్సలు వేయలేదనమాట. పైకి ఎదిగి పోతొచ్చే వరకు కూడా అసలు నేను అంటే ఇటువైపు కొంచెం ఇదివరకు క్లమ్జీగా ఉండేది కదా, నేను చూసుకోలేదు. ఇంకా పాదు తీగలు రావటం స్టార్ట్ అయిన తర్వాత పందిరికి సపోర్ట్ చేసి కట్టాను. చాలా బాగా పెరుగుతుంది. యాక్చువల్గా ఈ పందిరి కూడా సరిపోదేమో అనిపిస్తుంది. అలాగే అక్కడక్కడ వంగ మొక్కలు కొత్తగా వేశాను. ఇదిగోండి వాటర్ పోయాలి. ఇవన్నీ కూడా వంగ మొక్కలు అనమాట వెడవెడంగా. ఇక్కడేమో పచ్చిమిరప మొక్క పూత మీద ఉంది. నెక్స్ట్ ఇక్కడ పొట్ల పాదు పెట్టాను, ఇది కూడా తీగలు రావడం స్టార్ట్ అయింది. అలాగే ఇటు సైడు బేరపాదు అనమాట. ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా చక్కగా మనం పాదులు కూడా పెట్టుకుంటే వైర్లు అవి సపోర్ట్ చేసి కొంచెం ఎలాగోలాగా కొంచెం ఏమైనా మండలైనా నిలబెట్టుకున్నాం అనుకోండి, కర్రలు లాంటివి, దానికి దాని వరకు అయినా బాగుతాయి అన్నమాట. సో ఇది మునగ చెట్టు పైకంట వెళ్ళింది, నరికేసాము, కొత్త చిగురులు వస్తుంది. అలాగే వంగ నార్లు కూడా పోసామండి. ఇక్కడ కంటైనర్ ఒకటి ఖాళీగా ఉందని చెప్పి సరదాగా విత్తనాలు పై పైన చల్లాను అనమాట. వంగ పచ్చిమిరప చూసారా వంగ మొక్కలు ఇవి మనం చక్కగా రీపాట్ చేసుకోవచ్చు అనమాట. అటువైపు పక్కన అటుపక్క నేల ఉందండి, దాని నేల మీద వేద్దామని చెప్పి ఉంచాను. ఈవినింగ్ టైంలో వేసుకోవాలి ఇలాంటి మొక్కలు ఏవైనా మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు. నెక్స్ట్ ఇవి పచ్చిమిరపండి. నార్మల్గా మన ఇంట్లో ఉండే ఎండుమిరపకాయల్లోంచి గింజలను కలెక్ట్ చేసి వేసాను. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇది వాటర్ క్యాన్తో స్టాండ్, ఆ పైన ఉండే మూతలతో స్టాండ్ తయారు చేశాను కదా, దానిలో వేసాను. చిన్న కొద్ది మట్టిలో కూడా ఎంత బలంగా పెరిగాయో చూసారా. వంగ పచ్చిమిరప నార్లు కూడా మనం రెడీ చేసేసుకున్నాము. వంగ మొక్కలు తీసేసామనుకోండి పచ్చిమిరప కూడా హెల్తీగా పెరుగుతుంది. ఒకవేళ ఇలా నార్లు పోసుకున్నప్పుడు ఎదగట్లేదు, కొంచెం డల్గా ఉంది పెరుగుదల అనేది మీకు అనిపిస్తే కొంచెం ఎప్సమ్ సాల్ట్ని వాటర్లో కలిపి పోసుకోవచ్చు. అలాగే కొంచెం ఎరువైనా కూడా వేసుకోవచ్చండి. చాలా హెల్తీగా పెరిగాయి. నేనైతే అలాంటివి ఏం చేయలేదు, మట్టిలో ఉండే బలానికే ఇంత బాగా పెరిగాయి అన్నమాట. నెక్స్ట్ ఇటు పాలకూర ఇంతకుముందు విత్తనాలు వేస్తే ఏదో రెండు మూడు విత్తనాలు అలా పెట్టానండి. ఒక్క మొక్కే చూసారా ఎంత గుబురుగా పెరిగిందో. లాస్ట్ టైం హార్వెస్ట్ కూడా చేసాము, మళ్ళీ చక్కగా వచ్చిందనమాట. ఇది కోసేస్తే మళ్ళీ కొత్త చిగురులు అలా వస్తుంది. చిన్న చిన్న వీటిలో కూడా మళ్ళీ మనం ఆకుకూరలు అవి పోసుకుందాము. ఇలా చిన్న చిన్న కంటైనర్స్ని కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇటు సైడు లాస్ట్ టైం కాకరపాదు పెట్టాను కదా, ఈసారి బీరపాదు పెట్టాను. దీనికి కూడా అంతే, పందికొక్కు వచ్చి పాడు చేస్తుందని చెప్పి ఆయిల్ can cut చేసి పెట్టాము. ఈసారి చూసారు దీన్ని కట్టాము. ఇలా కట్టామనుకోండి ఇంక ఇది ఇలా విడిపోతుందనే భయం ఉండదు అనమాట. ఈ ఆకులను కూడా మనం రిమూవ్ చేసేసుకుంటే మీకు చూపిద్దాము వీడియోలో అని చెప్పి నేను ఇలా ఉంచేసాను. ఈ లోపల ఉండే ఆకులన్నీ తీసేసామనుకోండి చక్కగా గాలి పోసుకుంటుంది పాదు. పదిహేను రోజులకు ఒకసారి మనం ఎరువులు అవి వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ కూడా అంతే, పక్క నుంచి మనం చేసేసుకోవచ్చు. అస్తమానం ఇది తీయాల్సిన అవసరం లేదనమాట. ఇలా కొంచెం చాలా మంచిగా వర్కౌట్ అయిందండి ఇది. కింద పాదుల వరకు బాగా సెట్ చేసాము. కూడా పూత రావడానికి రెడీగా ఉంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది పూత. ఇంకేం నేను నెక్స్ట్ ఇటు సందులో కూడా కొద్దిగా ప్లేస్ ఉంటే పొట్లపాదు పెట్టామండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇటువైపు ఇది వరకు పెద్దగా కరివేపాకు చెట్టు ఉండేది, సడన్గా చనిపోయింది అనమాట. మళ్ళీ ఆ ప్లేస్లో లాస్ట్ టైం కూడా ఇదే ప్లేస్లో పొట్లపాదు పెట్టాను. ఎంత మంచి కాపు తీసుకున్నామో, పొడుగు పొట్లకాయలండి. ఇంకా సేమ్ ఈసారి కూడా అలాగే, అంటే మధ్యలో ఆనపాదు కూడా కొన్ని రోజులు ఉంది, దాన్ని తీసేసి మళ్ళీ పొట్లపాది పెట్టాను. సీజన్ వచ్చిందని చెప్పి తీగలు రావడం స్టార్ట్ అయింది. చూసారా, ఇటువైపు కరివేపాకు మొక్క ఉంది, అలాగే పొట్లపాదు కూడా. ఈ రెండు తీగలు పాకినా చాలండి, ఎక్కువ కాయలు వస్తాయి. ఎక్కువ రోజుల పాటు కూడా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత ప్లేస్ ఉందో, కొద్దిపాటి అంటే మొక్క ఉందని చెప్పి సిమెంట్ చేసేటప్పుడు కరివేపాకు చెట్టు ఉందని చెప్పి దీని చుట్టూరు చేయించాము. సో ఆ చిన్న ప్లేస్ని కూడా మనం ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలా వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాము పైన టెర్రస్ పైకి ఎక్కేటట్టుగా. అలాగే ఒకవేళ పాదులన్నీ పాకేసిన తర్వాత నీడొచ్చేస్తాయి కదా, ఇక్కడ కింద నీడగా ఉంటుంది, ఏమి ఎదగవు పాదులని ఒక డౌట్ రావచ్చు. అలాంటప్పుడు నీడలో పెరిగే కొన్ని పంటలు మనం వేసుకోవచ్చు అండి. పసుపు పెట్టుకోవచ్చు, అంటే ఒకవైపునేమో పాదులు అలా పైకి పాకి మనం కాపుని తీసుకోవచ్చు. అలాగే కింద పసుపు, ఇంకా కొంచెం చిన్న చిన్నగా ఆకుకూరలు, లైట్ సెమీ షేడ్లో పెరిగే ఆకుకూరలు ఇవన్నీ కూడా చక్కగా పోసుకోవచ్చు అనమాట. చాలా బాగా సెట్ చేసామండి ఈసారి నేల వరకు. మీకు ఒక ఐడియా ఉంటుంది అని చెప్పి చిన్న వీడియోలాగా పోస్ట్ చేశాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.